హలో ఎవ్రీవన్, ఈరోజు చాలా టేస్టీగా అలాగే ట్రెడిషనల్ రెసిపీ అయిన దోసకాయ టమాటో పప్పుని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ పప్పు అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ దోసకాయ కానీ టమాటో కానీ డైరెక్ట్గా పప్పుకు తగిలితే పులుపు ఎక్కువగా ఉండి తొందరగా పప్పు అనేది మెత్తగా లక్కలాగా ఉడకదు. కాబట్టి ఇలా గిన్నెలో పెట్టుకొని ముక్కలన్నీ కట్ చేసేసి ఇలా గిన్నెలో పెట్టి యాడ్ చేసేసుకోవాలి పప్పులు. ఇక్కడ ప్రొసీజర్ చూసేద్దాము. ఒక దోసకాయని ఇత్తులు తీసేసి ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు టమాటాలు సన్నగా కట్ చేసుకోవాలి. చింతపండు కూడా కొంచెం లోపలికి పెట్టుకోవాలి, ఏంటంటే పప్పులో పడితే పులుపుకి పప్పు తొందరగా ఉడకదు కాబట్టి. కొంచెం కొత్తిమీర, కొంచెం ఒక ఆనియను, అట్లాగే కొంచెం పసుపు వేసేసి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఇట్లా పప్పును ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. చూసారు కదా, ఈ ముక్కలు ముక్కలుగానే సపరేట్గా ఉడికాయి, పప్పు కూడా సపరేట్గా ఉడికిపోయింది. ఇప్పుడు దీనిలో మళ్ళీ కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారపొడి కూడా వేసుకొని వెనిపినట్లుగా ఇలా వెనుపుకోవాలి ఒక రెండు నిమిషాల పాటు. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి దీనిలోకి యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేసుకొని మళ్ళీ పప్పుని బాగా ఉడకనివ్వాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, తెరలు ఉడుకుతుంది. ఇట్లా తెరలు ఉడికే వరకు ఉడకనివ్వాలి. అప్పుడు ఎంత ఉడుకుతాయి అంత టేస్ట్ వస్తుంది పప్పు అనేది. ఇలా బాగా ఉడకనిచ్చుకోవాలి ఒక పది నిమిషాల వరకు. ఇప్పుడు పోపు పెట్టుకోవటానికి one and half tablespoon వరకు నెయ్యిని యాడ్ చేసేసుకోవాలి. అట్లాగే గ్రౌండ్నట్ ఆయిల్ ఉంటుంది కదా, గానుగ నూనె, అది కూడా ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకోవాలి. పోపులో ఎండుమిర్చి బాగా టేస్ట్ ఉంటుంది కాబట్టి ఒక ఐదారు ఎండుమిర్చిని యాడ్ చేసేసుకోవాలి. ఇవి తేజ మిరపకాయలు, మన తోటలో పండినవి. ఘాటు ఎక్కువగా ఉంటుంది, బాగుంటాయి. పోపుకి ఘాటు ఎక్కువ ఉన్న మిరపకాయలతో పోపు వేస్తే. అట్లా వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, జీలకర్ర యాడ్ చేసేసుకోవాలి. జీలకర్ర చిట్లాలు తిరగమాతలో, అప్పుడు తిరగమాత టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుంది. అట్లాగే సన్నగా కట్ చేసిన ఆనియన్ ఒకటి, ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా చీలికలుగా కట్ చేసి యాడ్ చేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ట్రిక్ ఏంటంటే బాగా ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు ఆనియన్స్, ఒక ఫార్టీ పర్సెంట్ ఫ్రై అయితే చాలు మనకి. ఇప్పుడు ఆల్రెడీ మనం కొత్తిమీర పప్పు ఉడికేటప్పుడు వేసాం కాబట్టి ఇంకొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఇలా తిరగమాత యాడ్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం జీలకర్ర ఎంత ఎక్కువగా చిట్లితే తిరగమాతలో అంత టేస్టీగా ఉంటుంది. ఇలా తిరగమాత యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాల వరకు మళ్ళీ ఉడికించుకోవాలి. అప్పుడు అసలైన ఒరిజినల్ టేస్ట్ ఫ్లేవర్స్ అనేవి పప్పు పడతాయి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో పప్పు. Thanks for watching. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.